స్వాగతం. ఈరోజు మనం ఆదికాండము 12వ అధ్యాయం 10 నుండి 20 వచనాలపై మాత్రమే దృష్టి సారిస్తున్నాము. అబ్రాము ఐగుప్తుకు వెళ్లిన దారి, అతని మోసపూరిత చర్య మరియు దేవుని ఊహించని రక్షణను హైలైట్ చేస్తున్నాము. కరువు వస్తుంది. జీవితం మీ విశ్వాస ప్రయాణంలో ఒక మలుపు తిరిగినప్పుడు మీరు ఏమి చేస్తారు? కనానుకు దేవుడు పిలుపునిచ్చిన తర్వాత కఠినమైన కరువు వస్తుంది. కాబట్టి అబ్రాము వేచి ఉండటానికి బదులుగా ఐగుప్తుకు వెళ్తాడు. కానీ లోపలికి ప్రవేశించే ముందు అబ్రాము ఒక తీరని అడుగు వేస్తాడు. అతని భార్య శారయి అందంగా ఉంది. అతను తన ప్రాణాలకు భయపడతాడు. కాబట్టి అతను ఆమెతో ఇలా అంటాడు, నువ్వు నా సోదరివని చెప్పు. ఫరో శారయి అందాన్ని చూసి ఆమెను తన రాజభవనంలోకి తీసుకువెళ్లి అబ్రాముకు సంపదలను, గొర్రెలు, పశువులు, సేవకులను బహుమానంగా ఇస్తాడు. కానీ దేవుడు జోక్యం చేసుకుంటాడు. శారయి కారణంగా అతను ఫరోను మరియు అతని ఇంటివారిని తీవ్రమైన తెగుళ్లతో కొట్టాడు. ఫరో అబ్రామును ఎదుర్కొన్నాడు. నువ్వు చేసింది ఏమిటి? ఆమె నీ భార్య అని నాకు ఎందుకు చెప్పలేదు? అతను వారిని ఐగుప్తు నుండి బయటకు వెళ్లమని ఆజ్ఞాపించాడు. అబ్రాము తప్పు చేసినా కూడా దేవుని వాగ్దానం మరియు రక్షణ అలాగే ఉన్నాయి. మీ అతిపెద్ద ఈజిప్టు క్షణం ఏమిటి? క్రింద షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి మరియు ఆశీర్వదించబడండి.